నమస్కారం. తెలుగుదేశం పార్టీ జాతీయ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు రాష్ట్ర అధ్యక్షుడు కుంచుపు సారీ అచ్చెన్నాయుడు ఆదేశాల మేరకు ఈ జయహో బీసీ కార్యక్రమం నిర్వహించడమైనది. దాదాపుగా ప్రతి ఒక్క పార్లమెంటులో, ప్రతి మండలంలోనూ, అర్బన్లోనూ జయహో బీసీని నిర్మించి పెద్ద ఎత్తున మన బీసీలు ఉనుకడి కాపాడుకోవాలని చెప్పేసి, ఎందుకంటే బీసీలు అణగదొక్కుతున్న ఈ జగన్ ప్రభుత్వమును మనమంటూ ఉన్నాము, మన తెలుగుదేశం పార్టీ వెన్న వెన్నంట ఉన్నామని నిరూపించుకునేదానికి మనం ప్రతి ఒక్కరూ అర్బన్లో ఐదో రోడ్డు సాయిబాబా గుడి దగ్గర మనం ఏర్పాటు చేస్తున్నాం జయహో బీసీ కార్యక్రమము. దీనికి ముఖ్య అతిథిగా కాలువ శ్రీనివాసులు అన్న గారు, అట్లాగే అనంతపూర్ అర్బన్ ఇన్ఛార్జి వైకుంఠ ప్రభాకర్ చౌదరి గారు హాజరు కాబోతున్నారు. దీనికి పార్టీ సభ్యులు ప్రతి ఒక్క కార్యకర్త, మహిళలైతేనేమి, అనుబంధ సంఘాలైతేనేమి, ప్రతి ఒక్కరూ ఈ ప్రోగ్రాంకి వచ్చి విజయవంతంగా బీసీ జయహో విజయవంతంగా నడిపించమని ఈ సందర్భంగా నేను బీసీసీఎల్ నగరాధ్యక్షుడిగా సిమెంట్ పోలన్గా పిలుపునిస్తున్నాము. ప్రతి ఒక్కరూ దయచేసి ప్రతి ఒక్కరూ ఏ ఒక్కరు కూడా చేతనైతే ఒక ఐదు మందిని తోలుకొని వచ్చి బ్రహ్మరథంగా వచ్చి సక్సెస్ఫుల్గా చేస్తే ప్రతి ఒక్కరికి మనకు బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను.